SSVGR న్యూస్‌కి స్వాగతం.
మౌనిక చారిటబుల్ ట్రస్ట్ సేవలు అభినందనీయం. ఐఏఎస్ రాఘవేంద్ర మీనా. ఉమ్మడి నెల్లూరు జిల్లా డక్కిలి మండలం వెలికల్లు గ్రామంలో ఎంసీఎఫ్ ట్రస్ట్ చైర్మన్ మౌనికారెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పాల్గొని ఆర్వో వాటర్ ప్లాంట్ ప్రారంభించిన సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామంలో, గ్రామీణ ప్రాంతంలో సురక్షిత త్రాగునీరు ప్రజలకు కల్పించడం చాలా గొప్ప కార్యక్రమం అని మౌనిక చారిటబుల్ అధినేతను ఆయన అభినందించారు. మౌనిక చారిటబుల్ ట్రస్ట్ అధినేత మౌనికారెడ్డి మాట్లాడుతూ, గత 11 ఏళ్ల నుంచి ఈ ట్రస్ట్ పేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు ఆర్థికంగా అందిస్తోంది. పేద విద్యార్థులకు ల్యాప్టాప్, కంప్యూటర్లు కూడా అందించడం జరుగుతుంది అని అన్నారు.
MCC's
సగం మేము, సగం వాళ్ళు. కన్స్ట్రక్షన్‌కి వాటికి ప్రొవైడ్ చేస్తాం.
ఎంత పడుతుంది ఒక వాటర్ ప్లాంట్? వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ వాటర్ ప్లాంట్‌కి నాకు ఇన్వైట్ చేశారు. చాలా సంతోషం. ఇది ఇప్పుడే మనం ఇనాగ్రేషన్ ఇప్పుడే చేశాము. ఈ వాటర్ ప్లాంట్‌కి ముఖ్య ఉద్దేశం ఈ గ్రామంకి ప్రజల కోసం మంచి డ్రింకింగ్ వాటర్, మంచి సమ్మర్‌కి కూడా అది చాలా మంచి వాటర్ ఇవ్వడానికి ఒక మౌనికా చారిటబుల్ ఫౌండేషన్ నుంచి మంచి ప్రయత్నం. ఈ వాటర్ ప్లాంట్ ఇది ఎన్‌సీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్‌కి సిఎస్ఆర్ కింద వాళ్ళు ఇచ్చారు. సో, దీనికి నా తరఫున నుంచి వాళ్ళకి మెనీ మెనీ కంగ్రాచులేషన్స్. ఈ ఊరు వాళ్ళకి కూడా, ఈ ఊరు ప్రజలకి కూడా నా తరఫున నుంచి చాలా కంగ్రాచులేషన్స్. ఈ వాటర్ ప్లాంట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ ఊరు ప్రజల వాళ్ళకి ఇది మెయింటైన్ చేయడానికి కూడా బాధ్యత వాళ్ళది ఉంది. అది వాటర్ ప్లాంట్ వాళ్ళు పెట్టారు, తర్వాత వాళ్ళు ఇది మెయింటెనెన్స్ కూడా చేస్తారు. ఈ గ్రామం వాళ్ళు మంచి బెనిఫిట్ తీసుకోండి. తర్వాత మీకు ఇన్ ఫ్యూచర్లో కూడా అది ఇంకా ప్రాబ్లం వస్తే వాటర్ ప్లాంట్కి అది మౌనిక చారిటబుల్ ఫౌండేషన్ నుంచి అది కూడా రిజాల్వ్ చేస్తారు. ఇది ప్రోగ్రామ్కి వచ్చి నాకు చాలా
చేసుకోండి. అందరూ మంచినీళ్ళు తాగి మంచిగా ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చిన మన రాఘవేంద్ర మీనా గారు ఐఏఎస్, ఆయన సబ్ కలెక్టర్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా ఆయనకి నేను మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టడానికి కూడా ఇంకొకటి ఏంటంటే ఇది మన ఊర్లో పుట్టి పెరిగాను నేను, ఇది నేను పుట్టి పెరిగిన గ్రామం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మా గ్రామం వాళ్ళకే ఇస్తాను. ఏ చారిటీ చేస్తున్నా సరే ఇక్కడ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను నేను, దాని తర్వాతనే ఎవరికైనా కూడా సరే. మేము ఇప్పటి నుంచి 11th year, ఇది 11 సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే నేనేం చేస్తాననేది, కొత్తగా నేను చెప్పుకునేది కూడా ఏం లేదు. తర్వాత మీరందరూ సంతోషంగా ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని వాటర్ ప్లాంట్ కట్టాను. తర్వాత ఎన్సీసీ వాళ్ళు ముఖ్యంగా ఈ వాటర్ ప్లాంట్కి హెల్ప్ చేశారు, వీళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. వీళ్ళతో ఇలాగే మాకు కొనసాగాలని కూడా ముందు ముందు కూడా మేము కోరుకుంటున్నాము. తర్వాత ఇంకా కూడా దీంట్లో ఎన్సీసీ వాళ్ళు కొంతనే మాకు చేశారు. మా ట్రస్ట్కి మేము సొంతంగా ప్లేస్ని డొనేట్ చేసి నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ వాటర్ ప్లాంట్ని. సో ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అలానే కొంచెం బాధగా కూడా ఉంది మా తమ్ముడు లేకపోవడం ఈ మంచి కార్యక్రమంలో. సో దానికి నేను బాధపడుతున్నాను. ట్రస్ట్ మెంబరు ఈరోజు ఉండుంటే బాగుండేది, ఓకే, కానీ బట్ ఆ అబ్బాయి పేరు మీద ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ హ్యాపీగా తీసుకెళ్ళి మీరందరూ మంచిగా వాటర్ని తాగాలని నేను కోరుకుంటాను. వేస్ట్ చేయొద్దు, మీది అనుకొని మంచిగా తాగండి.